ఖచ్చితంగా గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ, రావడం ఖాయం.
మూడు పార్టీలు మన వాళ్ళే ఉన్నారు, కానీ మీరు మూడు పార్టీల అభ్యర్థులు గెలిపించలేరు కదా, ఒకలే గెలుస్తారు, ఓటు ఒకరికే వేస్తారు.
అది అది ఓటు రిజల్ట్ వచ్చినాడే తెలుస్తుంది ఎవరు గెలిచారా అని.
ఇది భగవంతుడు ఇచ్చేది కాదమ్మా, ఓటర్లే భగవంతులు అంటే వాళ్ళు వాళ్ళకి అభ్యర్థులకి.
అదే కానీ
అంటే మీరు ఎవరికి ఓటేస్తారో వాళ్ళే గెలుస్తారు కదా.
ఇది మనము ఆడ చెయ్యి ఎట్లా పోతుందో దేవునికి ఎరక అట్లా.
రమ్మా ఏంటమ్మా అంటే వాళ్ళు ఉన్నారని చెప్తున్నావా మాతో? వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోమంటామా ఇప్పుడు పోయినప్పుడు చెప్పు, అసలు నీ మనసులో ఉంది ఏముంది అది చెప్పు.
నా మనసులో ఏముంటది నాయన, మా చెల్లి చెప్పింది అదే.
ముగ్గురికి అలాగే చెప్పారా?
అది ఇంకేం చేస్తాం సార్, మూడు ఓట్లు ఎట్లా వేస్తాం సార్?
మరి మూడు ఓట్లు వేస్తారు మీరు?
అది మనసులో పెట్టుకొని ఎవరికి వేయాలో వేస్తాము.
మా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు చేసింది ఇవ్వాలి కాబట్టి ఏం లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో.
అంటే ఎన్నికల వాతావరణం చాలా తీవ్రంగా హాట్ హాట్గా ఉంది, తుఫాన్లా ఉంది.
హాట్ హాట్గా ఉంది, తుఫాన్లా ఉంది.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోరు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య హోరాహోరీగా సాగుతోంది. మనం అలియాబాద్ మున్సిపాలిటీలో ఉన్నాం. ఇది జనరల్ కేటగిరీ మహిళా రిజర్వేషన్ సంబంధించి ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ కేటాయించారు. ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఏ పార్టీకి ఎలా ఉంది పరిస్థితి, ఏ అభ్యర్థులు ఎంతమంది గెలవబోతున్నారు అనేది మనం ఇక్కడున్న పబ్లిక్తో మాట్లాడదాం. వెళ్దాం, ర్యాండమ్గా అడుగుదాం వాళ్ళని, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ఒపీనియన్ నేరుగా వాళ్ళ మాటల్లోనే విందాం. ఎలా ఉందండి అలియాబాద్లో ఏ పార్టీల మధ్య పోటీ ఎక్కువగా ఉంది? ఏంటి
అట్లా కాంగ్రెస్ పార్టీ చాలా ముందంజలో ఉంది. శిరీషారెడ్డి గారు మంచి ఊపులో ఉన్నారు, ప్రజలు కూడా మంచి స్పందనలో ఉన్నారు. గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డి గారు చేసే పనులు మంచి ఊపులో ఉన్నాయి రాష్ట్రంలో, తెలంగాణలో. తను చేసిన మంచి పనులు కూడా ప్రజలు కూడా ఇప్పుడు ఆకర్షితులైనారు. కాబట్టి ఆమెను కూడా గెలిపించే అవకాశం చాలా వరకు ఉంది. ఖచ్చితంగా గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ, రావడం ఖాయం.
అంటే మొత్తానికి కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో మంచి ఊపు మీద ఉందంటారు.
ఊపు మీద ఉంది.
అంటే ఈ ఊపు ఓట్ల వరకు వెళ్తుందా, మధ్యలోనే అవుతుందా?
లే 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 ఖచ్చితంగా ఓట్ల వరకు వెళ్తుంది, గెలుపు గెలిచే వరకు వెళ్తుంది, గెలుస్తారు కూడా ఖచ్చితంగా. గెలిచే అవకాశం కూడా ఉంది. ఇత బీజేపీ కూడా అంతంతనే ఉంది, బీఆర్ఎస్ కూడా అంతంతనే ఉంది. కాంగ్రెస్ మాత్రం ముందంజలో ఉన్నది, మంచి ప్రజాదరణలో ఉన్నది, ప్రచారంలో కూడా ముందంజలో ఉన్నది.
మీ పేరండి?
నా పేరు రామారావు.
అమ్మా నీ పేరమ్మా?
నా పేరు కళావతి.
ఇక్కడ ఓటు ఉందా మీకు?
ఉన్నది.
ఏమో ఏంటి, ఎలాంటి అభ్యర్థి రావాలనుకుంటున్నారు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో?
మేము అవన్నీ ఏమి తీసుకోలేము, భగవంతుడు ఎవరికి ఇస్తాడో వాళ్ళకు అంతే. ఇక ఎవరిని అంటట్లేదు కదా అట్లా.
ఇది భగవంతుడు ఇచ్చేది కాదమ్మా, ఓటర్లే భగవంతులు అంటే వాళ్ళు వాళ్ళకి అభ్యర్థులకి.
అదే కానీ మనం
అంటే మీరు ఎవరికి ఓటేస్తారో వాళ్ళే గెలుస్తారు కదా.
ఇది మనము ఆడ చెయ్యి ఎట్లా పోతుందో దేవునికి ఎరక అట్లా.
అంటే ఆడికి వెళ్ళిన తర్వాత చెయ్యి ఎట్టబోతుందో దేవుడికి ఎరుక.
అంతే మరి. పది మంది చెప్పినప్పుడు మనం ఎట్లా ఎవరికంటే మనం మాట ఇస్తాం అట్లే కదా.
ఎలా ఉందండి, ఏ పార్టీల మధ్య పోటీ ఉంది ఇక్కడ అలియాబాద్ మున్సిపాలిటీలో?
అలియాబాద్లో కాంగ్రెస్ టీఆర్ఎస్కు ఎనిమిదో నంబర్ల ధూమ్ధామ్ ఉంది. కృష్ణారెడ్డి, రా రాజదొర వీళ్ళకు ఎవరు వస్తారో తెలియదు. అది నాది ఎనిమిదో నంబర్ వార్డు అలియాబాద్లో.
ఏది విజయం వస్తుంది కానీ అంత హిమాంచే ఉంది, అంత గట్టిగా
అంతే. అరే నువ్వు నువ్వా నేనా అన్నట్టు నడుస్తుంది ఇక్కడ.
నడుస్తుంది.
మరి బీజేపీ మాట చెప్పలేదు మీరు, బీజేపీ పరిస్థితి ఏంటి?
బీజేపీ అంటే బీజేపీ అభ్యర్థి అంత వీళ్ళ ఇలా ఇలా తట్టుకునేంత ఆయనకు లేదు, అంత పబ్లిక్లో లేడు. వీళ్ళు పైసా ఉంది వీళ్ళకు, అన్ని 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 విధాలుగా అన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ రెండిట్లలో ఏదో ఒకటి చెప్పలేము.
అన్ని కార్యక్రమాలు అంటే ఏమి మందు డబ్బులు పంచడం అన్ని గట్టిగా నడుస్తుందా?
ఇక అన్ని నడుస్తున్నాయి గవే ఇక అన్ని అన్ని విధాలుగా అంటే మనం పేరు పేరు అర్థం చేసుకోవాలి మీరు.
అర్థం చేసుకోవాలా?
ఈ రెండిట్లలో ఏదో ఎనిమిదో నంబర్లో బాగుంది.
రైట్. ఎ- ఎవరు ఎడ్జ్ ఎవరు కనిపిస్తుంది మీకు ఈ రెండు పార్టీల్లో మీరు అన్నట్టుగా?
అంటే చెప్పలేమన్నా, చెప్పలేము. ఇది పైసా ఇవాళ పబ్లిక్ పైసా వానికి ఇస్తే ఎక్కువ ఓడిస్తే వానికి.
అమ్మా ఓటు ఉందా ఇక్కడ మీకు?
ఉంది సార్.
ఇది ఏ పార్టీని నెగ్గించబోతున్నారు ఏంటి, ఎలా ఉంది ఇక్కడ ప్రచారం, ఎలా అనిపిస్తుంది ఏంటి?
బాగానే ఉంది. మూడు పార్టీలు ప్రచారం చేస్తున్నారు, మంచిగానే ఉన్నారు.
గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయమ్మా?
ఇంకా అది చెప్పలేం కదా సార్, ఓటుని బట్టి రిజల్ట్ని బట్టి తర్వాత తెలుస్తుంది అంతే.
అంటే ఇక్కడ ఎవరు ఏ అభ్యర్థి గెలిస్తే బాగుంటుంది, ఏ ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు మీ అలియాబాద్ మున్సిపాలిటీలో?
మేము అలా ఏం అనుకోవట్లేదు. మూడు పార్టీలు అందరు మన వాళ్ళే ఉన్నారు, నిలబడ్డారు, మన వాళ్ళే ఉన్నారు అందరు కాబట్టి
మూడు పార్టీలు మన వాళ్ళే ఉన్నారు, కానీ మీరు మూడు పార్టీల అభ్యర్థులు గెలిపించలేరు కదా, ఒకలే గెలుస్తారు, ఓటు ఒకరికే వేస్తారు.
ఒక్కరే గెలుస్తారు. అది అది ఓటు రిజల్ట్ వచ్చినాడే తెలుస్తుంది ఎవరు గెలిచారా అని, అంతే.
ఇక్కడ అలియాబాద్ మున్సిపాలిటీలో ఇక్కడ చూస్తున్నాం బీజేపీ నాయకులు వీళ్ళంతా కూడా ప్రచారం చేస్తున్నారు. వెళ్దాం నేరుగా వాళ్ళు ప్రచారం చేస్తున్నప్పుడే లోపలికి వెళ్ళి మాట్లాడదాం.
పార్లమెంట్ సభ్యులు.
ఆ, ఒక్క నిమిషం,
అర్థమైందమ్మా?
ఇది ప్రచారం జరుగుతుంది. ఆ, ఏంటంటే ఏం చెప్తున్నారు ఓటర్లకి, ఏం చెప్పి ఒప్పిస్తున్నారు వీరు ఓట్లు వేయమని?
ఏంటండి, నేను ఇక్కడ సామల నరసింహారెడ్డి, సామల నరసింహ గారు ఆయనకు ఇన్ఛార్జ్గా వచ్చిన ఆయన ఆయన గురించే మేము ఇక్కడ ప్రచారం చేస్తున్నాం.
బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే ఇక్కడ జనం?
బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే బీజేపీ ఖచ్చితంగా ఓటేసే సందర్భం గత పది సంవత్సరాల క్రితమే వేసేది ఉండే, కానీ ప్రజలు తప్పుదో పట్టించి ఎక్కడైతే బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వాళ్ళ ప్రజలను మభ్యపెట్టి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఈరోజు లా ఏది తెల తెలంగాణ తెలంగాణ ఇలా ఏడు లక్షల పైచీలకు ఓట్ల ఏది మన అప్పుల పాలు చేశారు. అక్కడ కేసీఆర్ నాలుగు లక్షల పైచీలకు మిగులు బడ్జెట్ ఉన్నదాన్ని నాలుగు లక్షల పైచీలకు
తెలంగాణ పక్కన పెట్టి అలియాబాద్కి ఎందుకు బీజేపీ ఓటేయాలి చెప్పండి?
అలియాబాద్కా అలియా అలియాబాద్కు
అలియాబాద్ మున్సిపాలిటీలో ఎందుకు బీజేపీకి ఓటేయాలి?
అలియాబాదు విలేజ్లో ఎందుకు బీజేపీ కోటేయాలి? గతం గతం గతంలో చేసిన ఎవరైతే చేసిన ఇంతకుముందుకు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే ఉన్నారో ప్రస్తుతం కూడా ప్రస్తుతం కూడా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ సీసీ రోడ్ల వ్యవస్థ కానీ మీరు ఒకసారి చూడండి. ఇప్పుడే ఒక మహిళతో మాట్లాడినాం, గత పది సంవత్సరాల నుంచి ఒంటరి మహిళగా ఉన్నది, నాకు ఇంతవరకు ఎవరు చూసేవాళ్ళు లేరని చెప్పారు. మరి కాబట్టి ఇలా ఒంటరి మహిళలను, వృద్ధులను వృద్ధాప్య పింఛన్లు లేవు, ఒంటరి మహిళలకు వితంతులకు వాళ్ళకి పింఛన్లు లేవు. కాబట్టి ఎందుకు బీజేపీకి ఓటేయకూడదు? అందుకని బీజేపీ ఓటేయాలని చెప్తున్నామండి.
రైట్ అండి, ఓకే. మీరమ్మా ఏంటి ఇక్కడ సమస్యలు ఎలా ఉన్నాయి, ఏంటి మీకు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇక్కడ అలియాబాద్ మున్సిపాలిటీ?
అంటే సార్, ఇప్పటి వరకు నాకైతే ఏం రాలేదు సార్. వేరే వాళ్ళది నాకు తెలియదు. నా వరకైతే ఇప్పటి వరకు నేను పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు. మేము మాకు భర్తతోటి విడాకులు కొట్లాటలు అయిపోయాయి. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. వాళ్ళని చదివించుకోవడానికి నేను ఒక హాస్పిటల్లో ఆయమ్మ డ్యూటీ చేస్తాను, అంతే సార్. ఇంకా నాకు ఏమీ రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ పథకాలల్లో ఇల్లు ఇల్లు అని ఎన్నిసార్లు అప్లికేషన్స్ పెట్టుకున్నాం కానీ నా అట్లా అసలు దానికి రాలేదు. ఇంకా నాకే రాలేదు, ఇంకెవరికి ఏం చేస్తారు అనేది నాకు తెలియదు కదా సార్. నాకు ఏదన్నా సహాయం చేయండి, ఇంకా అంతే అంతే సార్.
రైట్ అమ్మా. అంటే ఎలాంటి అభ్యర్థి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు ఇక్కడ మీ అలియాబాద్ మున్సిపాలిటీలో?
మంచి చేసే వాళ్ళు రావాలి సార్. ఇంకా ఎవరైనా సరే మన కోసం అన్న వాళ్ళు చేస్తారు కాబట్టి ఆ పొద్దుటి నుంచి అయినా మాకు బీజేపీ అంటే ఏంటంటే ఒక నమ్మకం, అన్న వాళ్ళు చేస్తారు.
రైట్
ఎందుకంటే మా మోడీ ఉన్నప్పటి నుంచి అయినా, మోడీ సార్ అయినా కానీ ఇది చేస్తాము పిల్లలకి అన్నప్పుడు అప్పుడు జీరో అకౌంట్ తీశారు, అప్పుడు అందరికీ ఉపయోగపడ్డాయి. అట్లా ఇప్పుడు మాకు ఏంటి ఒక నమ్మకం అంటే అన్న చేస్తాడు, చెప్పిస్తాడు.
రైట్. ఇది అంటే బీజేపీ అంటే ఒక నమ్మకం మాకు అని చెప్పి వీళ్ళు అంటున్నారమ్మా. ఏంటమ్మా అంటే వాళ్ళు ఉన్నారని చెప్తున్నావా మాతో?
ఏ
వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోమంటామా ఇప్పుడు పోయినప్పుడు చెప్పు, అసలు నీ మనసులో ఉంది ఏముంది అది చెప్పు.
నా మనసులో ఏముంటది నాయన, మా చెల్లి చెప్పింది అదే కరెక్టే. ఇంకా మా చెల్లి
ఏమున్నాయమ్మా మీ నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు, ఏం సమస్యలు ఎక్కువగా ఇక్కడ ఎదుర్కొంటున్నావు నువ్వు?
ఎన్ని సంవత్సరాలు ఏ సమస్యలున్నా ఎదుర్కొనే శక్తి భగవంతుడు ఇస్తుండు, ఎదుర్కొంటున్నాము. కానీ ఏం ఎదుర్కొంటున్నామంటే ఏం చెప్తాము నాన్న,
ఏమైనా మారిందా, డెవలప్మెంట్ జరిగిందా మీ అలియాబాద్లో?
ఇప్పటికి వరకు అయితే జరగలేదు, జరగలేదు. కానీ గా రోడ్లు ఏమో చేసిండ్రు, అవి చేసిండ్రు అంతేగాని ఇంకా ఏం జరగలేదు. ఇప్పుడు ఈ ఇప్పుడైతే వాటర్ కూడా వస్తలేవు. వాటర్కి ఎంత ప్రాబ్లం అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంతకు ముందుకైతే మస్తు ఫుల్ ఎప్పుడు వచ్చినా నల్లలు వస్తుండే. అలాంటిది ఇప్పుడైతే ఈ వాటర్కి ఎంత ఇబ్బంది అవుతుంది. రెండు రోజులు అవుతుంది నల్ల రాలేదు. ఏ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఇప్పుడు బోర్లా వేసుకునేటట్టు లేదు, బోర్లు వేసుకునే శక్తి లేదు మాకు. మరి ఎట్లా ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి? ఏమన్నా వాటర్ ట్యాంక్ ఉందా అన్నట్టు లేదు. ఈడ గడ వాటర్ ట్యాంక్ ఉంది, గడ తెచ్చుకుంటాం అన్నట్టు లేదు. ఏం చేయాలి? కష్టం,
నీటి సమస్య ఎక్కువగా ఉంది ఇక్కడ.
నీటి సమస్య ఎక్కువ ఉంది. అంతేనా?
మీ పేరమ్మా?
నా పేరు వజ్రమ్మ.
మీ పేరండి?
నా పేరు వెంకటేష్ అండి.
వెంకటేష్ గారు, మీకు ఓటు ఉందా ఇక్కడ?
అలియాబాద్లో లేదండి, మాకు మున్సిపల్లి మున్సిపాలిటీ జగన్వాడ గ్రామం.
ఓకే.
ఓకే.
మొత్తానికి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మీరు ఓటు అయిపోతున్నారు.
ఎస్,
ఎలాంటి అభ్యర్థికి ఓటు అయిపోతున్నారు? మీరు ఏం ఎలాంటి అభ్యర్థి మీకు కావాలని కోరుకుంటున్నారు?
మేము మొదటి నుంచి అయినా బీఆర్ఎస్కి వేస్తామండి. మా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు చేసింది ఇవ్వాలి కాబట్టి ఏం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మేము మొదటి నుంచి అయినా కాంగ్రెస్ కొను కేసీఆర్ మాకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు లేడీస్కి, మహిళలకి ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత మా ఆటోల బతుకులు ఆగమైపోయింది సార్. దానివల్ల ఇప్పుడు చూడు ఎంత అయింది. మా అలియాబాద్ చౌరస్తా నుంచి ఎంసీపల్లి వరకు కనీసం నూట ఇరవై ఆటోలు ఉన్నాయి. వాళ్ళ బతుకులు ఆగమైపోయినాయి. ఇప్పుడు ఆ జంట నగరాలు హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ ఈ జంట నగరాలలో కనీసం ఎనభై మంది ఆత్మహత్య చేసుకున్నారు ఆటో డ్రైవర్లు. దానివల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అంత అఘోరమైన పరిస్థితి ఉన్నది సార్. కంపల్సరీ మేము బీఆర్ఎస్ ఓటేసాం.
అంటే ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎఫెక్ట్ మీ మీద, ఆటో వాళ్ళ మీద పడింది అంటారు.
పడింది, ఎగ్జాక్ట్లీ పడింది.
డెవలప్మెంట్ ఏంటంటే ఇక్కడ సమస్యలు ఏమున్నాయి ముఖ్యంగా మీ కాకుండా, ఆటో విషయం కాకుండా అలియాబాద్ మున్సిపాలిటీలు కానీ ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి సమస్యలు?
సమస్యలు అంటే చాలా సమస్యలు ఉండండి. అప్పుడు పదేళ్ళ పరిపాలనలో కేసీఆర్ చాలా పనులు చేశాడు పనులు చేశాడు. Congress four twenty six guarantees అని, ఫోర్ ట్వంటీ హామీస్ హామీలు అని చెప్పేసి ఇచ్చి ఆ ఆడలకు ఇరవై ఐదు వందలని, మహిళా మహిళలకు ఇరవై ఐదు వందలని, ఆ లేడీస్ స్టూడెంట్స్ స్కూటీలని, ఈ అనవసరమైన హామీలు ఇచ్చేసి అది అధికారంలో గద్దె గద్దెనెక్కి అందరినీ ఇచ్చేసాడండి. పబ్లిక్ అంతా పిచ్చోళ్ళని చేసేసిండండి కాంగ్రెస్ ప్రభుత్వం.
మీ పేరండి?
నా పేరు వెంకటేష్.
నడుస్తుంది. వాతావరణం చాలా తీవ్రంగా ఉంది. ఎవరు వచ్చేది తెలియదు.
అంటే ఎన్నికల వాతావరణం చాలా తీవ్రంగా హాట్ హాట్గా ఉంది, ఓ తుఫాన్లా ఉంది.
హాట్ హాట్గా ఉంది, తుఫాన్లా ఉంది. ఎవరు క్యాండిడేట్లు అయితే చాలా పకడ్బందీగా ప్రచారం చేస్తున్నారు. ఎవరు కష్టం వాళ్ళు పడుతున్నారు. ఇక దేవుని దయ, ఎవరు వచ్చేది క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంది. ఎవరు ఎక్కువ పని చేస్తారో వాళ్ళకు ప్రజలు కంపల్సరీ గెలిపించుతారు. వాళ్ళ దగ్గరే నమ్మకంతో పనిచేస్తారు.
ఏమి అభ్యర్థులు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలాంటి హామీలు ఇస్తున్నారు, ఎలా జరుగుతుంది, ఏంటి, ఏమంటున్నారు, మీకు మిమ్మల్ని ఏం అడుగుతున్నారు?
మమ్మల్ని అడుగుతున్నారు, మేము చేస్తాం, పని చేస్తాం కాన్ఫిడెన్స్ తోటి చెప్తున్నారు. మేము ఈ రోడ్లు వేపిస్తామంటున్నారు, ప్లస్ మోరీలు వేపిస్తామని చెప్తున్నారు. హామీలు అయితే కన్ఫర్మ్ అందరు ఇస్తున్నారు. చూద్దాం ముంగట ఎట్లా అవుతుందో, ఎవరు గెలుస్తారో దేవుని మీద ఆధారం ఉంది. వాళ్ళు కూడా పని మంచిగా చేస్తున్నారు అందరూ. ఇంతకుముందు కూడా ఉన్నోళ్ళు కూడా మంచిగానే చేసారు పనులు, అట్లేం లేదు. అలియాబాద్ విలేజ్లో అందరూ మంచిగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మున్సిపల్ అనగానే ఇప్పుడు చాలా జోష్ వచ్చేసింది అందరిట్లో, అది వచ్చింది.
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఒక పక్క బీఆర్ఎస్, మరో పక్క బీజేపీ, వీళ్ళు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు? గెలిచే ఎక్కువ గెలిచే శాతం, సీట్లు వచ్చే ఎక్కువ శాతం ఎవరికి ఉంటుంది, ఏ పార్టీ కనిపిస్తుంది?
ఇప్పుడు అట్లా అని ఇప్పుడు ఏం లేదు సార్. ఇప్పుడు అందరు చాలా వాతావరణం ఎట్లుందంటే అందరు కష్టపడుతున్నారు, కానీ ప్రజలు ఎవరికి ఎప్పుడు ఎన్నుకునేది తెలియదు. ఇప్పుడు చాలా హోరీ పోరా పార్టీ అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య బాగా నడుస్తుంది. ఇక దేవుడు ఎవరికి ఆశీర్వాదం ఇస్తారో, ప్రజలు ఎవరికి ఎన్నుకుంటారో వాళ్ళు కంపల్సరీ గెలుస్తారు.
మీ ఏరియాలో ఉన్న సమస్య ఏంటంటే ముఖ్యంగా ఎప్పటి నుంచో మీరు ఇబ్బంది పడుతున్న ప్రధాన సమస్యలు ఏంటి?
అదంటే ప్రధాన సమస్య ఏముందంటే ఈ హనుమాన్ టెంపుల్ నుంచి తాడెం బస్తీ వరకు కొద్దిగా రోడ్ ప్రాబ్లం ఉంది సార్. అది ఒకటి, ఆ రోడ్డు క్లియర్ ఉంది, ప్లస్ మోరీ ఒకటి ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. ఉన్నోళ్ళు అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేటోళ్ళు కూడా మంచిగా చేస్తామని హామీ ఇస్తున్నారు.
చేయొచ్చు కాన్ఫిడెన్స్ తోటి.
మీ పేరండి?
మొహమ్మద్ షేక్ అలీ నా పేరు.
మీరు ఎలాంటి అభ్యర్థి వస్తే అలియాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అది ఇప్పుడు ఫస్ట్ టైం ఏమనలేము, తర్వాత నెక్స్ట్ ఎట్లయితే తెలుస్తుంది అది ఏందనేది. అంతే.
మీ దగ్గరికి ప్రచారానికి వచ్చినప్పుడు ఏం చెప్తున్నారు అభ్యర్థులు, ఏమంటున్నారు, మీరేం చెప్తున్నారు వాళ్ళతో?
ఇక మాకే ఓటేయండి, మాకు ఓటేయండి అని అంటున్నారు, చేస్తామని చెప్తున్నాం. ఇంకేమంటారు?
మీరేమంటున్నారు? మీకే ఓటేస్తామంటున్నారా? ముగ్గురికి అలాగే చెప్పారా?
అది ఇంకేం చేస్తాం సార్, మూడు ఓట్లు ఎట్లా వేస్తాం సార్?
మరి మూడు ఓట్లు వేస్తారా మీరు?
అది మనసులో పెట్టుకొని ఎవరికి వేయాలో వేస్తాము.
అంటే మీ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు అభ్యర్థి గురించి పార్టీలు పక్కన పెట్టండి, ఏం ఆలోచిస్తారు? మీరు మీరు ఓటేయాలనుకున్నప్పుడు వాళ్ళ పేర్లు ఏం చెప్పొద్దు. ఒక అభ్యర్థికి ఓటు వేయాలంటే ఒక ఓటర్గా మీరు ఏం ఆలోచిస్తారు?
మనకు ఏదైనా పని సరిగా చేయాలి, తను విలేజ్కి ఏం కావాలి అన్ని తేవాలి, అన్ని చేయాలి, అలా మనిషిని ఓటు గెలిపించాలని మా ఆశ.
అంటే చాలా మంది ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బు ఇస్తే ఓట్లు వేస్తారు, డబ్బు ప్రభావం ఓటర్ల మీద ఉంటుంది అనేది చాలా పార్టీలు అంటున్నారు.
జనాలు ఉంటారు, జనాలు ఏం చేస్తారు?
మీరు సజెషన్ ఏంటి అలా ఓట్లు వేసేవాళ్ళు?
అట్లా డబ్బు తీసుకోకుండా ఓటు వేయకూడదు, డబ్బు తీసుకోవద్దు, ఓటు అట్లా వేయద్దు. డబ్బు తీసుకొని ఓటు వేసి మిమ్మల్ని అమ్ముకున్నట్టు ఆయనకు. రేపు ఆయన నీకు ఏం చేస్తాడు, ఏం సేవ చేయడు అంటాడు. సేవకు పోతే నేను నీకు డబ్బు ఇచ్చి ఓటు తీసుకున్నారా భయ్, నువ్వేంది నాకు చెప్పిందని అంటాడు.
మీ పేరు?
దినేష్.
మీ పేరండి?
సీను
ఇక్కడ ఓటు హక్కు ఉందా మీకు?
ఉంది ఉంది.
ఏంటంటే అలి అలియాబాద్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి అభ్యర్థి గెలిస్తే మీకు మంచి జరుగుతుందని ఈ మున్సిపాలిటీ అనుకుంటుంది?
మంచి వ్యక్తి గెలిస్తే మంచి జరుగుతుందని అనుకుంటున్నాం. దానికోసమే అల్లాడుతున్నాం, చేయాల్సింది చేస్తున్నాం. తర్వాత సంగతి తర్వాత.
పోటీ ఇక్కడ ముఖ్యంగా ఏ ఏ పార్టీల మధ్య ఎక్కువ పోటీ కనిపిస్తుందండి?
అదే చెప్పలేము.
ఉన్నాయి మూడు పార్టీలు తగ్గఫారు ఉన్నాయి. పంతొమ్మిదో వార్డులో మూడు పార్టీలు తగ్గఫారు ఉన్నాయి. అందులో ఏది వస్తుందో తెలియదు.
విన్నారుగా అలియాబాద్ మున్సిపాలిటీలో ప్రధాన పార్టీల మధ్య పోరు ఎంత రసవత్తరంగా సాగుతోందో, జనం ఏమంటున్నారో వారి మాటల్లో కూడా విన్నారు. అనేక మంది ఎవరికి ఓటేస్తాం అనేది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత క్లారిటీ వస్తుందని అంటే, కొంతమంది అయితే డబ్బు ప్రభావం, మందు ప్రభావం స్పష్టంగా ఉంటుంది ఎన్నికలు అనేది కూడా చెప్తున్నారు. చూద్దాం ఈ ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో కూడా జనం ఏం డిసైడ్ చేస్తారనేది పోలింగ్ తర్వాత తేలనుంది. శేష ABP Desam, Aliabad.